హలో అందరికీ, దసరా నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారిని దర్శించుకోవడానికి నేను మా బావ కలిసి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ వెళ్తే దర్శనం త్వరగా అయిపోతుంది, అలాగే క్రౌడ్ తక్కువ ఉంటుందని ఫోర్ థర్టీ కల్లా క్యూ లైన్స్లోకి వెళ్ళిపోయాము. క్యూ లైన్స్లో వెళ్ళే వాళ్ళకి ఇంతకుముందు వాటర్ ప్యాకెట్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి లగేజ్తో ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్లోనే లగేజ్ పెట్టుకోవడానికి ఏర్పాటు చేశారు. అలాగే మనం దర్శనం అయిపోయి రిటర్న్లో ఈ లగేజ్ని కలెక్ట్ చేసుకోవచ్చు.
ఎటువైపు చూసినా లైటింగ్తో చాలా అందంగా కనిపిస్తుంది.
మా దర్శనం అయితే టూ అవర్స్లో అయిపోయింది. అమ్మని ఎక్కువసేపు చూడలేకపోయినా దర్శనం చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. విజయవాడ లోకల్ వాళ్ళు దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే కనుక భవానీపురం, కృష్ణలంక, కుమ్మరిపాలెం క్యూ లైన్స్ ఇంకా ఫాస్ట్గా దర్శనం అయిపోతుందంట. ప్రసాదం కౌంటర్స్ దగ్గర రష్గా ఉంటే మనం కంప్లీట్గా బయటికి వచ్చేసా కూడా ప్రసాదం కౌంటర్ ఉంది, గుర్తుపెట్టుకోండి.
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.